అందరికీ నమస్తే. ఇప్పుడు నేను చేయబోయేది మన తెలంగాణ స్పెషల్ టమాటా తొక్కు. ఎట్లా చేయాలో చూద్దాం. దానికి ఏమేమి కావాలంటే కొన్ని టమాటాలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు, కొన్ని ఎల్లిపాయలు, కొంచెం దొడ్డు ఉప్పు, కొంచెం జీలకర్ర. ఇవి ఉంటే చాలు, మంచిగా పచ్చడి చేసుకోవచ్చు. ఎట్లా చేయాలో చూద్దాం. ఇప్పుడు పొయ్యి మీద కంచుడు పెట్టేసుకొని ఇట్లా చిన్నగా టమాటాలు కోసేసుకోవాలి. ఇప్పుడు ఇంట్లోనే ఇక కొన్ని పచ్చిమిరపకాయలు వేసేద్దాం. కారం చూసేసుకోవాలి, కొన్ని కారం ఉంటాయి బాగా. ఇప్పుడే ఉప్పు కూడా వేసేయాలి. ఉప్పు వేయడం వల్ల జప్పని ఉడుకుతుంది. తర్వాత చూసుకుందాం ఉప్పు మళ్ళీ. ఇప్పుడైతే కొంచెం వేద్దాం. ఓకే, దీన్ని కొంతసేపు మంచిగా మగ్గనియాలి. మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే ఏంటంటే కొంచెం జప్పన మగ్గుతుంది. ఇక ఇట్లా ఉడుకుతున్నప్పుడే కొంచెం చింతపండు వేసేయాలి. ఎల్లిపాయలు కూడా ఇప్పుడే వేద్దాం, మంచిగా ఉంటుంది. అంతా పట్టుకొని మంచిగా ఉడుకుతుంది. జీలకర్ర కొంచెం అయినాక వేయవచ్చు. అసలు చిన్నప్పుడు ఈ టమాటా పచ్చడి అంటే మంచిగా నూరుకుంటే ఇది వారం రోజుల వరకైనా మంచిగా మనం బయట అయినా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు జీలకర్ర వేద్దాం. కొంచెం ఉడుకుతుంది కదా, మంచిగా కలుపుకొని మళ్ళీ కొంచెంసేపు మగ్గనియాలి. చిన్నప్పుడైతే ఇది వారంలో ఇది ఒక నాలుగైదు రోజులు మేము పచ్చడితోటే తినేవాళ్ళం. కైకిలు పోయేటప్పుడు కూడా మంచిగా బాక్స్లలో ఇదే పట్టుకొని పోయేటోళ్ళం టిఫిన్లల్లో. కైకిలు అంటే పొలం పనులకి పోయేటప్పుడు. చాలామందికి అర్థం కాదు కైకిలు అంటే, తెలంగాణలో అయితే అర్థమవుతుంది. ఇప్పుడు దాన్ని కొంతసేపు ఉడకనిచ్చి కొంతసేపు ఉడకనిద్దాం. మళ్ళీ మూత పెట్టుకొని కొంతసేపు ఉడకాలి. ఇట్లా మంచిగా ఉడకాలి మొత్తము. నీళ్ళన్నీ ఇగ్గుకున్నాయి ఇక. ఇట్లయితే మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. అన్నీ మంచిగా ఉడికినాయి. పల్లీలు నువ్వులు అన్నీ ఇస్తారు కానీ మామూలుగా అయితే మా అమ్మమ్మ అయితే అసలు అసలైంది అని చెప్పి ఇట్లనే చేసేసేది మంచిగా. ఆ పల్లీలు అవి వేయడం వల్ల మనకు కొంచెం ఎక్కువ రోజులు కూడా ఉండదు. మళ్ళీ మేము అప్పుడంటే ఫ్రిడ్జ్లు లేవు కదా, ఇప్పుడైతే పల్లీలు నువ్వులు వేసుకున్న కొంచెం ఏం కాదు కానీ అస్సలు అయితే ఇదే కాబట్టి ఇట్లనే ఒకసారి చేద్దాం. సో ఇప్పుడు పొయ్యి బంద్ చేసుకొని దీన్ని మొత్తం చల్లారేంత వరకు ఇక మిక్సీలో పట్టుకోవాలి. రోల్ లేదు కాబట్టి మంచిగా చల్లారినాక మిక్సీ పట్టి ఇక అన్నంలో వేసుకొని కుమ్ముడే చూద్దాం.
టమాటాలన్నీ చల్ల మొత్తం అది చల్లారినాక మిక్సీలో వేసుకొని ఇట్లా పట్టుకోవాలి. కొంచెం అక్క ముక్క పట్టుకోవాలి, మరీ మెత్తగా పేస్ట్లా చేసుకోవద్దు. ఇట్లా కొంచెం అక్క ముక్క పడితే ఏంటంటే మనకి రోట్లో నూరుకున్నామన్న ఫీలింగ్ వస్తుంది. సో నేను ఎప్పుడు కొంచెం అయితే అక్క ముక్కనే పడతాను. ఇక దీన్ని కోన్కి వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇది ఇట్లనే తినొచ్చు. ఇక ఇప్పుడు అన్నంలో కలుపుకొని టేస్ట్ చేద్దాం. ఉడుకుడుకు అన్నం, ఈ తొక్కు మస్తు ఉంటుంది. టేస్ట్ చూసి చెప్దాం ముందు. ఇక దీంట్లో కొంచెం నూనె పోసుకుందాం. చిన్నప్పుడు నూనెనే కదా, నెయ్యి లేదు కదా, అందుకని. ఇప్పుడు తొక్కులు బాగా కలుపుకోవాలి. అమ్మ అమ్మమ్మ వాళ్ళ టేస్ట్ వచ్చిందో చూద్దాం. భలే ఉంది, కారం కారం పుల్ల పుల్లగా మస్తుంది. అల్లంత టేస్ట్ కాకపోయినా మంచిగా వచ్చింది. సరే, ఇది మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. కరెక్ట్ అయిన మన తెలంగాణ స్టైల్లో అంటే ఇదే పచ్చడి.